హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒకే ఒక్క రెండు వస్తువులతో మీ ఇంట్లో వద్దన్నంత డబ్బు వచ్చేలాగా అద్భుతమైనటువంటి పరిహారాన్ని చేయబోతూ ఉన్నామండి. ఆ పరిహారం కోసం అయితే కావలసిన వస్తువులు, ఆ సమయము అంటే పరిహారాన్ని ఏ సమయంలో చేయాలి, ఎలాంటి నియమాలు ఉంటాయి అనేటువంటి పూర్తి విషయాల గురించి మనం ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ ఒక్క పరిహారంతో మీరు వద్దు అన్నా కూడా డబ్బు మీ వెంట వచ్చేలాగా చేసేటువంటి పవర్ఫుల్ పరిహారం అన్నమాట. ఎన్నో వేల మంది జీవితాల్లో వెలుగును నింపిన ఈ పరిహారం మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మనం చేయబోయే పరిహారానికి కావలసిన వస్తువులు ఏమిటి అనేది ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను.
మనం చేయబోయేటటువంటి ఈ రెమెడీ కోసం అయితే ముందుగా ఒక గాజు బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో ఇట్లా రైస్ని తీసుకోండి, కొద్దిగా బియ్యాన్ని చూస్తున్నారు కదా, మనం ఏ బియ్యమైనా తీసుకోవచ్చు, ఎలాంటివైనా తీసుకోవచ్చు, మరీ ఎక్కువ అవసరం లేదండి. ఈ బౌల్లో ఒక గుప్పెడు తీసుకుని ఇట్లా వేసుకోండి. ఈ పరిహారానికి ఖచ్చితంగా మీరు గాజు పాత్ర మాత్రమే వాడండి. ఈ యొక్క గాజుకి ఖచ్చితంగా ఒక ఎనర్జీ అనేది ఉంటుందండి. కాబట్టి మనం ప్రతి పరిహారంలో కూడా గాజు వాటిని వినియోగిస్తూ ఉన్నామన్నమాట. అందుకే మీకు ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాను. ఇలా గాజు గిన్నె ఒకటి తీసుకున్న తర్వాత దానిలో ఇట్లా రైస్ అనేది తీసుకోండి. ఈ రైస్ అనేది మనకి ధనాకర్షణ పెరగటానికి, మన ధనం రెట్టింపు అవ్వటానికి, మనం ధనవంతులు అవ్వటానికి ఎంతో చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఖచ్చితంగా రైస్ని తీసుకోండి అని చెప్తున్నాము. ఇందులో రెండవదిగా మనం ఉపయోగించేటువంటిది ఏమిటంటే కనుక లవంగాలు. ఇక్కడ చూస్తున్నారు కదా లవంగాలు. ఈ లవంగాలకి నెగిటివిటీని తీసివేసే శక్తి అనేది ఉంటుందన్నమాట. మన ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఎక్కడైనా సరే నెగిటివిటీ ఉంటే మొత్తం తొలగిపోతుంది. మన ఇంట్లో ఎలాంటి చెడు దోషాలు ఉన్నా అన్నిటినీ తొలగించేస్తుందన్నమాట. చూడండి, ఇట్లా చక్కగా లవంగం అనేది మొగ్గ నీట్గా ఉండాలండి. ఎక్కడ కూడా తునిగిపోయి కాకుండా ఇట్లా నీట్గా ఉండేటువంటి ఈ లవంగం మొగ్గల్ని తీసుకోండి. వీటినైతే 3 తీసుకోండి, సరిపోతాయి. మనం చేసే పరిహారానికి 3 లవంగం మొగ్గలైతే సరిపోతాయి అన్నమాట. తర్వాత మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి కాయిన్ అండి. రూపాయి కాయిన్ కావచ్చు, 2 రూపీస్ కాయిన్ కావచ్చు, లేదంటే నోట్లైనా కావచ్చు. మీ యొక్క ఓపికని బట్టి, మీ శ్రద్ధను బట్టి ఎంతైనా పెట్టుకోవచ్చు. నేను ఇది మీకు శాంపిల్ చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ 1 రూపీ కాయిన్ అనేది పెడుతున్నాను. మీకు ఇష్టం ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఎక్కువైనా పెట్టుకోవచ్చు, నోట్స్ 500 నోట్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఈ లవంగాలకి ఎలా అయితే చెడును తీసివేసే శక్తి ఉందో, ధనాన్ని, లక్ష్మీదేవిని ఆకర్షించేటువంటి గుణం అనేది కూడా ఉందన్నమాట. అంటే మనం ఈ లక్ష్మీదేవిని కూడా ఇక్కడ పెట్టుకుంటూ ఉన్నాము. ఈ మన ఇంట్లోనికి ధనం రావటం కోసం, ధన రాబడి పెరగటం కోసం ఇట్లా ధనాన్ని కూడా ఉంచాలన్నమాట. ఇలా ఈ మూడింటిని కలిపేసి ఈ గాజు పాత్రలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే కనుక ఈ యొక్క గాజు గిన్నెని ఇట్లా నేను మీకు వీడియోలో ఒక చేత్తో చూపిస్తున్నానండి, రెండు అరచేతుల్లో ఈ యొక్క బౌల్ని పెట్టుకొని ఏం చేస్తారంటే మీ యొక్క మైండ్ వాయిస్ చెప్పుకోండి. ఈ అనంతకోటి బ్రహ్మాండానికి, విశ్వానికి నా కృతజ్ఞతలు, నేను సర్వదా సర్వదా కృతజ్ఞతని, మీరు నాకు చేస్తున్న మేలుకు గాను మీకు ధన్యవాదాలు, నేను ధనవంతుణ్ణి కావాలి. ఇట్లా మీ మైండ్ వాయిస్ ఏదైతే ఉందో, అంటే మీరు ధనం కోసం ఏమైతే చేస్తూ ఉన్నారో అవన్నీ సక్సెస్ అయిపోయినట్టుగా మీరు ఇమాజిన్ చేసుకోండి. ధనం అనేది మీకు అధిక రెట్లు, అధిక మొత్తంలో వస్తున్నట్లుగా ఇమాజిన్ చేసుకోండి. అలాగే మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే కనుక రాత్రిపూట పడుకోబోయే ముందుగా 10 గంటలు, అంటే ఇంకా మీరు ఏ టైంలో పడుకుంటాము, ఇంకా మేము లెగవము మంచం మీద నుంచి కూడా అనుకున్నప్పుడు ఈ ఒక్క పరిహారాన్ని చేయండి. అయితే దీన్ని చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ మొత్తం పోయేలాగా స్టార్ట్ చేసిన రోజు చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని స్టార్ట్ చేయండి. మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా 7 రోజులు చేయవలసి ఉంటుంది. మీకు 7 రోజులు పూర్తి అయిపోయే లోపుగా, అంటే మీరు ఈ పరిహారం చేసిన 5 నిమిషాల తర్వాత నుంచే మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు రావలసిన ధనం అనేది ఏదో ఒక రూపంగా వస్తూ ఉంటుంది. ధనం అనేది మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా 7 రోజులు చేయండి. 7 రోజులు కూడా సాయంత్రం పూట పడుకోబోయేటప్పుడు బౌల్ను పట్టుకొని మీరు మీ కోరికని తీర్చమని విశ్వాన్ని అడుగుతూ చెప్పండి. అలాగే మీ ఇంటి దేవతని, మీ కుల దేవతని, ఈ అనంతకోటి విశ్వాన్ని అన్నిటినీ కూడా మీకు ధనం రావాలని, మీరు ధనవంతులు అవ్వాలని కోరుకోండి. అయితే మీకు తెలిసినటువంటి ఈ యొక్క ఓం శ్రీం, ఓం శ్రీం, శ్రీం బ్రజీం, శ్రీం బ్రజీం, కాన్వలెక్సా, కాన్వలెక్సా, ఇట్లా మీకు తెలిసినటువంటి ధనానికి సంబంధించినటువంటి, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఎలాంటి మంత్రాలైతే మీకు వచ్చో అవన్నీ కూడా ఒకసారి ఇమాజిన్ చేసుకుంటూ చెప్పుకుంటూ ఉండండి.
ఈ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ కోరిక చెప్పుకొని ఈ మంత్రాలు అనేది చాట్ చేయండి. అలా చాట్ చేసిన తర్వాత మీరు పడుకున్నటువంటి మంచానికి తలవైపుగా, అంటే మీకు తలవైపుగా ఈ బౌల్ని పెట్టుకోండి. మా చేతులు తగిలాయి, కాళ్ళు తగిలి పడిపోయాయి అనుకోకుండా కొద్దిగా డిస్టెన్స్గా అయినా సరే మీ తలకి దగ్గరగా పెట్టుకొని పడుకోండి. విత్ ఇన్ 5 మినిట్స్లో మీ మైండ్ వాయిస్కి, మీ మైండ్కి ఇది చేరిపోతుందన్నమాట. మీ చిన్న మెదడు అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే మీకు కావలసిన ధనం అనేది మీకు ఆకర్షించటానికి ఒక తలుపులు అనేది తెరుచుకున్నట్లుగా అవుతాయన్నమాట. అంటే మనం చేసేటువంటి వీటన్నిటికీ ఉన్నటువంటి పవర్ అనేది మనలోనికి వస్తుందన్నమాట. మనకి ధనాన్ని ఆకర్షించేటువంటి శక్తిని మనకి కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా పెట్టుకొని నిద్రపోండి. తర్వాత రోజు ఉదయాన్నే మీరు నిద్ర మంచం మీద నుంచి లేవగానే మళ్ళీ సేమ్ రెండు చేతులతో ఈ బౌల్ని పట్టుకొని మీ కోరిక మళ్ళీ మీ మంత్రము అనేది జపించుకొని ఎవరు కదిలించకుండా, ఎవరు తగలకుండా ఏదైనా ఒక కబోర్డ్లో పెట్టుకోండి. అట్లా మళ్ళీ సాయంత్రం పడుకోబోయేటప్పుడు చేసుకోవటం, మీ తల దగ్గరగా పెట్టుకోవటం, తెల్లారి లేవగానే చేసుకోవటం, మళ్ళీ అట్లా ఎవరు కదిలించకుండా, ఎవరు కింద పడవేయకుండా 7 రోజుల పాటు మీరు 2 పూటల ఈ విధంగా చేసినట్లయితే కనుక మీకు అనంత సంపద అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కోటీశ్వర యోగం అనేది మీకు కలుగుతుందనమాట. ఈ యొక్క బియ్యానికి, ఈ రూపాయి కాయిన్కి కానీ, ఈ లవంగాలకి కానీ ఉన్నటువంటి శక్తి అనేది అంతటి అత్యంత శక్తివంతమైనదనమాట. మనకి భూమి మీద ఉన్నటువంటి ఏ ఒక్క మనిషికే కాదండి, ఎలాంటి వస్తువుకైనా కూడా ఒక శక్తి, ఒక పవర్ అనేది ఉంది. మనకి ఈ బియ్యం చూడడానికి ఇలా ఉన్నా కూడా ఉడికిన తరువాత ఎంతమందికి ఆకలిని తీరుస్తాయి. అలాగే ఈ లవంగాలు మనం ఎన్ని రకాలుగా యూజ్ చేస్తున్నాము. చిన్న దగ్గు వచ్చినా కూడా ఇవి మనకి ఒక మెడిసిన్ లాగా ఉపయోగపడతాయి. వంట చేసుకున్నా కూడా అది ఒక ఫ్లేవర్ లాగా ఉపయోగపడుతుంది. మనం ఉపయోగించే దాన్ని బట్టి వీటి యొక్క పవర్ అనేది మనకి అంతగా వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ధనానికి చెప్పే పనే లేదు. మనం చేసేదే ధనం కోసం, అఖండ సంపద కోసం. కాబట్టి ఖచ్చితంగా వీటన్నింటితో చాలా చాలా విలువైనటువంటి పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేయండి. మీరు ఊహించనటువంటి అద్భుతాన్ని మీ జీవితంలో పొందగలుగుతారు. 7 రోజులు పూర్తయిన తర్వాత, అంటే 7వ రోజు నైట్ కూడా చేసేసి 8వ రోజు ఉదయాన్నే లేచిన తర్వాత సేమ్ అలాగే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ రూపాయి కాయిన్ అనేది మీ పర్సులో 3 రోజుల పాటు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నాలుగో రోజు నుంచి మీరు దేనికోసమైనా ఉపయోగించుకోవచ్చు. అంటే ఇక్కడ కరెన్సీ నోట్లు కావచ్చు, వేరే ధనం పెట్టుకుంటారు కదా, వాటినైనా ఉపయోగించుకోవచ్చు. ఈ బియ్యాన్ని, లవంగాల్ని తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, పారే నీటిలో కానీ, లేదా ఎక్కడన్నా మట్టి తీసి కానీ వేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది సిద్ధిస్తుంది. అఖండ సంపద అనేది కలుగుతుంది.
మిలీనియర్ అవ్వటానికి ఎంతో అవకాశాలు ఉన్నటువంటి అద్భుతమైన ప్రయోగాన్ని చేసిన ప్రతి ఒక్కరికి కూడా 100% రిజల్ట్ అనేది వచ్చింది. మీకు కూడా అలాగే మంచి రిజల్ట్ అనేది వస్తుందని పూర్తి నమ్మకంతో విశ్వాసంతో చేయండి. చేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. మీకు ఇలాంటి వీడియోలు పెడుతున్న ప్రతిసారి నేను చేసి మీకు పెడుతున్నాను. నాకు మంచి జరిగిన తర్వాతే ఎదుటివారికి కూడా జరగాలన్న ఉద్దేశంతో పెడుతున్నాను. ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.